హాయ్ అండి, నేను మీ Shivani. Welcome back to my channel Itlu Sivani. ఈ రోజు day 3 in Shirdi. So morning నుంచి శని శింగణాపూరు, ఇంకా రేణుకా అమ్మవారి టెంపుల్, అలాగే సాయి హెరిటేజ్ విలేజ్ ఇవన్నీ కవర్ చేసాము. సో ఈవినింగ్ అయిపోయింది. ఈ వీడియోస్ అన్ని ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎలా వెళ్ళాలి, ఎంత బడ్జెట్ అవుతుంది, డీటెయిల్స్ ఏంటి, ముందుగా తెలుసుకొని వెళ్ళాల్సిన కొన్ని విషయాలు అన్ని మన వీడియోస్ లో క్లియర్ గా చెప్పాను. ఎవరైనా మిస్ చేసి ఉంటే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ ని చూడండి, అలాగే కామెంట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రెసెంట్ అయితే మనం లెండి తోటలో ఉన్నాము. ఇది సెకండ్ టైం నేను షిరిడి విజిట్ చేయడము. లాస్ట్ టైం వచ్చినప్పుడు లెండి తోటకి కంపల్సరీ రావాలి అని చెప్పి చాలా ఆశగా ఉన్నాను. బట్ ఆ ఫస్ట్ టైం కుదరలేదు. ఈసారి అయితే ఎట్టి పరిస్థితుల్లో లెండి తోట అసలు ఎక్కడుంటుంది, ఇలా ఏముంటాయి అందులో చూడాలని ఫిక్స్ అయ్యి వచ్చాను. సో అందుకే లేట్ అయింది, అస్సలు ఓపిక లేదు. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఉన్నాం. బట్ స్టిల్ ఇంకా నెక్స్ట్ డేనే మాది రిటర్న్ జర్నీ అని చెప్పేసి ఈ రోజు కవర్ చేసేద్దామని ఈ రోజు స్ట్రీట్ షాపింగ్ ఇంకా ఈ లెండి తోట ఫినిష్ చేద్దామని వచ్చామండి. లెండి తోట అయితే చాలా చాలా బాగుంది. బాబా గారు ఉన్నప్పుడు చెట్లు ఇంకా పెంచుతున్నారు అంటే లేదు, ఇవన్నీ వీళ్ళు ఇక్కడ లోకల్ గా తెచ్చిపెట్టినవి. కాకపోతే సెంటర్ ఆఫ్ the attraction ఏంటంటే లెండి తోట మిడిల్ లో బాబా తాతయ్య గారు అక్కడ పద్మంలా ఉంది కదా, పైనుంచి నీళ్ళు అలా చెట్లకు పోస్తున్నట్టు ఒక ఐడిల్ పెట్టారు. అదైతే అసలు I feast, అసలు అంత బాగుంది. నాకు ఎందుకంటే ఇంత పాజిటివ్ అనిపించింది, నేను వెళ్ళగానే ఆ వాటర్ గాలికి నా మీద పడ్డాయి. నాకైతే అసలు ఫస్ట్ టైం కదా, అదొక ఫీల్ ఉంటుంది కదా, ఏదైనా ఒక మంచి ఇష్టమైన ఒక ప్లేస్ కి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక ఫీల్ వస్తుంది కదా, అది పాజిటివ్ గా ఉంటే ఇంకా లైఫ్ లాంగ్ మర్చిపోరు కదా. సో అలా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. ప్లెజెంట్ గా జనాలు అయితే కిక్కిరిసిపోయి ఉన్నారు, చాలా మంది వచ్చారు. బట్ స్టిల్ కొంచెం ప్లేస్ ఉండింది. సో మేము అక్కడికి వెళ్ళిపోయి ప్రశాంతంగా అక్కడ లెండి తోట అంతా ఒక్క రౌండ్ అలా చూసాము. సో నెక్స్ట్ అక్కడ నుంచి స్ట్రీట్ షాపింగ్ అనమాట. స్ట్రీట్ షాపింగ్ అని లెండి తోట పక్కనే స్ట్రీట్ షాపింగ్ అంతా స్టార్ట్ అయ్యేది. షిరిడీలో నైట్ షాపింగ్ అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకు చెప్తున్నానంటే మార్నింగ్ అంతా షాప్స్ లోనే ఉంటాయి మాక్సిమం ఏ ఐటమ్స్ అయినా. ఇప్పుడు ఏంటంటే కొంతమంది రీసెల్లర్స్ ఉంటారు కదా, ఇలా ఐటమ్స్ తీసుకుని బయటకు వచ్చి రోడ్ల మీద అమ్ముతూ ఉంటారు. మార్నింగ్ టైం 200 చెప్పిన ఐటమ్ ఈవినింగ్ టైం 180, 150, 160 అలా ఇచ్చేస్తారు. ప్లస్ వాళ్ళు కూడా అంత మరీ గిరిగిరి చెప్పరు. ఒక 2-3 మాటల్లో కొంచెం మంచిగా బేరం ఆడే వాళ్ళైతే మాత్రం బాగా కొనుక్కోవచ్చు. డెకరేటివ్ ఐటమ్స్, ఇత్తడి సామాన్లు, అసలు ఒక్కటి కాదు, పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ ఇవి చాలా ఉన్నాయి. చాలా చాలా బాగుంది. ప్లస్ నైట్ టైం షిరిడీలో ఎందుకు తిరగమంటున్నాను, షాపింగ్ చేసినా చేయకపోయినా తిరగండి. ఎందుకంటే లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఒక్క రోజే ఈ సాయి తాత దర్శనానికి వెళ్తే లేట్ అయింది. సో ఆ రోజు మేము సరే చూద్దాము వీధిలో అని చెప్పి చూస్తూ ఉన్నాము. అంటే ఫస్ట్ టైం ఒక 5 years back వచ్చినప్పుడు, అప్పుడు సాయి తాతయ్య గారికి గురువారం రోజు అలాగా పల్లకీ సేవ చేస్తారు. సో అప్పుడు మన అదృష్టం నిజంగా ఆ రోజు మాకైతే మా కళ్ళ ముందే పల్లకీ సేవ చేసుకుంటూ వెళ్తున్నారు. నేను అడగడానికి భయపడుతూ నుంచున్న ఎవరో ఒక పెద్ద ఆయన వచ్చి నన్ను పిలిచి ఆ రామ్మ ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పారు. నాకైతే అసలు ఏదో తాతయ్య గారు అలా లేచొచ్చారా నాకు చెప్పడానికి అన్నంత ఫీలింగ్ వచ్చింది. సో అలాంటి అద్భుతాలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి నైట్ స్ట్రీట్ షాపింగ్ చేయండి, అలాగే గుడి చుట్టుపక్కల ఒకసారి తిరగండి, చాలా ప్లెజెంట్ గా అనిపిస్తది. బట్ 5 years back నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. రోడ్లంతా బ్లాక్ చేశారు కొన్ని కొన్ని చోట్ల, భజనలు అంటూ కొంతమంది, కొన్ని షాప్స్ వల్ల కొంచెం బ్లాక్ అయిపోయినాయి. బట్ స్టిల్ ఆ ఫీల్ అయితే అలాగే అనిపించింది. సో మేము అక్కడ స్ట్రీట్ షాపింగ్ చేస్తూ ఉంటే మధ్యలో ఇట్లా ఫిష్ పాట్ కనిపించింది. నా మ్యారేజ్ అయిన 6 months కి బెంగళూరులో ఒక మాల్ లో ఎక్స్పీరియన్స్ చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే నేను చేయటము అసలు భలే అనిపించింది. ఇంకా నేను, మా అన్నయ్య, మా అక్క, మా హస్బెండ్ ఇంకా అందరమే చేయించుకున్నాము. అసలు భలే అనిపించింది. ఆ ఆల్మోస్ట్ 6, 6.5, 7 years అయిపోయింది ఈ ఎక్స్పీరియన్స్ చేసి. చాలా బాగా అనిపించింది. సో ఇదొక మంచి మెమొరీ లాగా బాగా అనిపించింది. అసలు కేకలు పెట్టేసా నేనైతే. ఫిష్ పాట్ ఇట్లా ఫిష్ తోటి గనక ఇలా చేయించుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. భలే సరదాగా ఉంటది. ఇంకా పెద్దవాళ్ళకి చేపిస్తే ఇంకా వాళ్ళైతే గంతులేస్తారు, కానీ మా వాళ్ళు అసలు ధైర్యం చేయలేదు, మేం కూర్చోం బాబోయ్ అని చెప్పి. ఇంకా అక్కడ నుంచి చెప్పాను కదా, కొంతమంది షిరిడీలో భజనలు అని చెప్పేసి ఇట్లా రోడ్ బ్లాక్ చేశారు. ఇంకా అక్కడ వెళ్ళడానికి లేదు. సో మొత్తం తిరిగి చుట్టుకుని వెళ్ళాల్సి వచ్చింది. బట్ అది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్సే, ఎందుకంటే స్ట్రీట్ షాపింగ్స్ మాత్రం బాగా ఎక్కువైపోయాయి. సో అన్ని చోట్ల కొత్త కొత్త వస్తువులు, బాబా ఎటు చూసినా బాబా తాతయ్య గారి విగ్రహాలు, ఇంకా టాయ్స్, ఇంకా అన్ని డెకరేటివ్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడైతే నేను కొంత షాపింగ్ కూడా చేశాను. అంటే లైట్ వెయిట్ ఉండేవి కొన్ని తీసుకొచ్చుకున్నాను, సింగపూర్ కూడా తెచ్చుకుందామని. సో డెకరేటింగ్ ఐటమ్స్ అవి కొన్నాము బాగానే. ఇంకా బాబా గారి విగ్రహాలు కొన్నాము. అక్కడ నుంచి మళ్ళీ ఇంట్లో పెట్టుకోవడానికి ఈ పూల దండలు అలా కొన్ని షాపింగ్ అయితే చేశాము. ఈ రోజు డే 4 ఇన్ షిరిడి అండి. సో ఈ రోజు అయితే ఏం ప్లాన్స్ పెట్టుకోలేదు, బాబా తాతయ్య గారి దర్శనం చేసుకోవడం, ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోవడమేను. సో మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి బాబా తాతయ్య గారి దర్శనానికి వెళ్దామని చెప్పి మా అత్తయ్య గారు సాయి కోటి రాస్తారనమాట. ఆ బుక్స్ మీకు చూపిద్దామని ఓపెన్ చేస్తే అనుకోకుండా అందులో బాబా తాతయ్య గారి ఒరిజినల్ పిక్ ఉంది. ఆ పిక్చర్ చూడడం మంచిదైంది, లేదంటే బుక్ తో పాటు వెళ్ళిపోయి ఉండేది, చాలా ఫీల్ అయిపోయే వాళ్ళం. సో ఆ ఫోటో తీసి మా అత్తయ్య గారికి ఇచ్చేసాను. ఇంకా ఈ 3 బుక్స్ రాసారు ఇప్పటికి. సో ఇది ఇచ్చేద్దాము బాబా తాతయ్య గారి గుళ్ళో అని చెప్పి ఇవ్వడానికి తీసుకెళ్తున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా అక్కడ నుంచి బ్యాక్ టు హోమ్ అన్నమాట. సో ఇంకా రిటర్న్ అయిపోయాం, చెక్అవుట్ చేసుకొని హోటల్లో. తిరుపతిలో ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పటికి 8 అయిపోయింది. సో అక్కడ నుంచి క్యాబ్ పట్టుకుని ఇంటికి వెళ్ళాము. సో ఇలా మా షిరిడి ప్రయాణం చాలా బాగా జరిగింది. ఆల్మోస్ట్ ఇది మా 6 years నుంచి ప్లాన్ చేస్తున్న టూర్ అండి ఇది.
షిరిడీకి ఫ్లైట్ లో తీసుకెళ్ళాలి, ఇంకా ఫ్యామిలీ మొత్తానికి ఒక్క హిట్ ట్రిప్ అంటూ ఉండాలి, అంటే వెళ్ళిన దానికి హ్యాపీగా ఒక మంచి మెమొరబుల్ ట్రిప్ ఉండాలి అని 6 ఇయర్స్ నుంచి ప్లాన్ చేస్తున్నాము. ఫైనల్ గా అది వర్కౌట్ అయ్యి బోత్ ఫ్యామిలీస్ హ్యాపీగా వెళ్ళి షిరిడీలో 3 డేస్ అక్కడ ఉండే ప్రదేశాలన్నీ సక్సెస్ఫుల్ గా చూసి మళ్ళీ హ్యాపీగా ఇంటికి రావడం జరిగింది. ఇదైతే నా లైఫ్ లోనే మెమొరబుల్ మెమొరబుల్ ట్రిప్ అయిపోతుంది. అదంతా దేవుడి దయ వల్లే. అయినా ఏ టెంపుల్ కి వెళ్ళాలైనా ఆ దేవుడు పర్మిషన్ ఇస్తేనే మనం వెళ్ళగలము, అంతేగాని మనం అనుకుంటే వెళ్ళలేము. డబ్బులు ఇవన్నీ సెకండ్ థింగ్ అండి. ఆయన ఓకే మీరు రండి నా దర్శనానికి అనుకుని పర్మిషన్ ఇస్తేనే మనం వెళ్ళగలము. సో ఆ పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఈ ట్రిప్ ఇంత సక్సెస్ఫుల్ గా జరిగిందని నేను నమ్ముతున్నాను. ఈ వీడియోస్ అన్ని, మెమొరీస్ అన్ని ఇట్లా వ్లాగ్స్ రూపంలో మన ఛానల్లో సేవ్ చేసుకుంటున్నందుకు ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ఫైనల్ గా తిరుపతి ఎయిర్పోర్ట్ మళ్ళీ చూడండి, లైటింగ్ లో ఇంకా బ్రైట్ గా కనిపిస్తున్నాయి అన్ని కూడాను. సో మా వీడియోస్, మా వ్లాగ్స్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి మా వీడియోస్ షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి, కామెంట్ కూడా చెప్పండి మీకు మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, నేను ఏ కైండ్ ఆఫ్ వీడియోస్ తీసి పోస్ట్ చేస్తే మీకు నచ్చుతాయి, ఇలాంటి సజెషన్స్ ఉంటే కూడా తప్పకుండా ఇవ్వండి. సో that next time నేను అలాంటి వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు మన ఇండియన్ ఫ్లాగ్ చూస్తే అదేంటో తెలియదు కానీ లోపల నుంచి తెలియని ఒక ఉత్సాహం అన్నమాట. ఇది చిన్నప్పటి నుంచి మా గ్రేట్ గా చెప్పడం వల్ల ఏమో తెలియదు, నేను ఏ కంట్రీలో ఉన్నా మన ఫ్లాగ్ కనిపించినా, మన తెలుగోళ్ళు కనిపించినా ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తది నాకు.
ఇదండి మా షిరిడి ట్రిప్పు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.